ఇదేమో తిరగతా ఉంది. మీరందరూ కూర్చున్నారు. ఇద్దరు కదలట్లా. ఇద్దరు అలిగారు. వాడు మాత్రం ఈ రెండు ఏమో అయ్యింది వీళ్ళు ముగ్గురికి. ఇద్దరు తిరగతనే ఉన్నారు 24 గంటలు.
దీంట్లో ఉందా నీ ఎలుక?
ఆ?
దాంట్లో సౌండ్ చేయి.
ఆ.
ఇదిగో ఎలుక చూపించండి దీంట్లో.
అమ్మా!
ఏయ్, ఒకసారి నీ మూతి చూపించు. ఓయ్ ఏయ్, చూపించు చూపించు. అద్దుగ్గా అద్దుగ్గా.
ఆ, ఉంది. పెద్దదుందా చిన్నదుందమ్మా?
దాంట్లో ఏముంది? దాంట్లో వాళ్ళ మమ్మీ పడింది. ఇదిగో.
ఇవన్నీ వాషింగ్ మిషన్లో మిక్సీ అరిచామని ఇప్పుడు ఆడేస్తే బాత్తో ఉన్నారు ముగ్గురు. ఇంకా ఇద్దరేమో ఏడ వదిలే ఏడ వదిలే అని బట్టలు ఆడుతున్నారు. ఇప్పుడు ఒకటి కదిలింది అక్కడి నుంచి. లేదా బాధపడ్డాను చాలులే. ముందు మమ్మల్ని అల్లాడిచ్చారు, అందుకనే మీకు ఈ శిక్ష. పండే పండే. మీ అమ్మని ఇక్కడ పెట్టేసావులే, మేము పెంచుకుంటాం. రాత్రి ఏమో వాళ్ళ నాన్న పడ్డారు ఇప్పుడు దీంట్లో, ఇప్పుడేమో వాళ్ళ అమ్మ పడింది. నెక్స్ట్ మీరే పడేది. మాకేం సంబంధం లే, మేమేం మిమ్మల్ని కిడ్నాప్ చేయట్లా, ఇక్కడ పెంచుకోవడానికి తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఎలుక పిల్లలు కావాలంటే చెప్పండి, కామెంట్ పెట్టండి, నేను పంపిస్తా. అడ్రస్ కూడా పెట్టండి, మర్చిపోవద్దు మెయిన్. చూడు, అలిగి వాళ్ళ అమ్మ కనిపించట్లేదని ఇంకోటి తర్వాత ఉన్నారు. ఒకటేమో ఇదో ఇది అల్లరి పిడుగు, ఇది తర్వాతనే ఉంది ఇందాక నుంచి తిరిగిన.
ఏయ్, ఇటురా.
అల్లరి పిడుగు. అమ్మగారు ఏం చేస్తున్నారు పాపం? ఏ మూతి చూపే. అమ్మ అమ్మ అమ్మా.
ఒక్కసారి నీ మూతి చూపించు. ఓయ్, ఉన్నావా లేదా?
చేయరా? చేయండి.
నువ్వు చేయించవే స్నానం దానికే.
ఆ, నేను ఎందుకు చేపిస్తా?
స్నానం చేయవా అంట.
వాళ్ళ అమ్మ వచ్చే చేపించాలి, నేను ఎందుకు చేపించాను? మా అమ్మ నాకు చేపిస్తలా? అట్టయితే వాళ్ళ మమ్మీ వాళ్ళకి చేపించాలి కదా. చేపించకుండా గమ్ముగా ఆ కంపు కొట్టించేలా చేసి ఆ చిన్న పిల్లల్ని కూడా చేపించచ్చుకో శుభ్రంగా. ఇప్పుడే పుట్టిన పాపలు వాళ్ళ అమ్మలు స్నానం చేపిస్తున్నారు. దీనికి ఏం రోగమా చేపడానికి?